హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మటన్ ములక్కాయ. ఈ మటన్ ములక్కాడని ఎలా చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక ములక్కాడ, మూడు పెద్ద టమాటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో రెండు ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, నూనె, గరం మసాలా. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. నేను ఆ స్పూన్తో నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఇందులో కరివేపాకు వేసి పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో నీరంతా పోయేలాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ లైట్గా వచ్చే వరకు వేయించుకుని తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకుని తిప్పుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసి తిప్పుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కల్లో మటన్ ఉడకాలి బాగా. ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఒకసారి మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి తిప్పుకొని ఇందులో సరిపడినంత కారం వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలను ఇందులో వేసి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేయండి. కొంచెం సేపు మగ్గిన తర్వాత మూత తీసి ఇందులో ఒకసారి తిప్పుకుని బాగా దగ్గర పడింది అన్న టైంలో సరిపడినన్ని వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. మటన్ కదండి, కొంచెం ఎక్కువసేపు ఉడికితేనే బాగుంటుంది. ఇలా ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా తిప్పుకొని మూత పెట్టేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసా చూద్దాం. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి. ఇలా వాటర్ అన్నీ ఎగిరిపోయేలాగా చూసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. అలాగే గరం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మటన్ ములక్కాడ కూర రెడీ అయిపోయింది. ఈ కూర మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.